ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా తీసుకొచ్చిన సందేశం ఏంటి అంటే కనుక, ఎన్నో సంవత్సరాల అదృష్టం ఉంటేనే నువ్వు నా పాదాలను తాకి చూడు, మరో 32 గంటల్లో 1000 కోట్లకు అధిపతిగా మారబోతున్నావు. ఈ అవకాశం నీకు మళ్ళీ రాదు. ఎంతలే అని చెప్పి నిర్లక్ష్యం చేస్తే నష్టం నీకేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అందించాలని అనుకుంటూ ఉన్నారు. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు కదండి. అటువంటి వారి కోసం బాబా వారి ఆశీస్సులతో మీకు ఈరోజు సాయినాథుని సందేశం మీకు ఎంతగానో సహాయంగా ఉంటుందని నేనైతే ఆశిస్తున్నాను. మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని బాధపడుతూ ఉన్నారా? కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికన్నిటికీ పరిష్కారం సాయినాథుడు మనకు తెలియజేస్తారు. మనకల్లా శ్రద్ధ పెట్టి విని బాబావారు ఏం చెప్తున్నారా అనేది ఆలకించి బాబావారి బాటలో మనం గనక నడుచుకున్నట్లయితే సాయినాథుడు చెప్పింది చెప్పినట్లు 100కి 1000% జరిగి తీరుతుందండి. ఖచ్చితంగా నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. తప్పకుండా మీకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు పరిష్కారం అవుతాయి. మరి ఇవాళ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము అని చెప్పే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇక బాబావారి యొక్క సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఇది కొన్ని సంవత్సరాల అదృష్టం, ఎందుకు ఇలా గొప్ప అదృష్టాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకువచ్చాను, అసలు సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటి, ఇదంతా కూడా నువ్వు పూర్తిగా గ్రహించాలి అంటే కనుక అసలు నిజం నీకు తెలియాలి. ఈ నిజం తెలుసుకునే అవకాశం అనేది నీకు మళ్ళీ మళ్ళీ రాదమ్మా. ఎందుకంటే ఈ అవకాశాన్ని వదిలావు అంటే కనుక నష్టం నీకే. కనుక ఈ అవకాశాన్ని వదులుకోకుండా చెప్పాలి అని అనుకుంటున్న సందేశంలో ఉండే ఆంతర్యాన్ని పూర్తిగా నువ్వు గ్రహించి తీరాలి తల్లి. ఎందుకో తెలుసా? ఈ సాయి తండ్రి ఏది చెప్పినా కూడా తన బిడ్డ క్షేమాన్ని కోరి మాత్రమే అని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ సందేశంలో ఆంతర్యం నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ చిన్న కథను జాగ్రత్తగా విను, అప్పుడే నీకు పూర్తిగా తెలుస్తుంది. అనగనగా ఒక ఊరిలో ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమం అన్న తరువాత ఆశ్రమంలో గురువుగారు ఉంటారు కదా, శిష్యులు కూడా ఉంటారు. ఆ గురువుగారు చాలా చాలా పెద్దవారు. ఆయన చెప్పిన మాట శిష్యులు అసలు జవదాటరు.
ఒక గురువుకు ఉండాల్సిన మంచి లక్షణాలన్నీ కూడా పునికి పుచ్చుకున్నారు ఆ గురువుగారు. ఆ గురువుగారి దగ్గరకు ఎవరైనా కానీ ఊరిలో ఉన్నవారు ఈ సమస్య అని చెప్పి వచ్చిన వారికి చాలా నవ్వుతూ తేలికగా ఆ సమస్యను సునాయాసంగా కష్టం లేకుండా పరిష్కరిస్తారు. కనుకనే ఏ కష్టం ఊరిలో వారికి వచ్చినా కూడా వెంటనే గురువుగారి దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు. మంచికి మారుపేరు ఆ గురువుగారు. ఎటువంటి స్వార్థాన్ని కానీ, ఎటువంటి అసూయను కానీ, ఈర్ష్యను కానీ ఇవి ఏవి కూడా గురువుగారి మనసులో కాదు కదా, గురువుగారి యొక్క గుమ్మంలోకి కూడా అడుగు పెట్టవు. అంత మాత్రమే కాదు, ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహాన్ని కూడా ఆ గురువుగారు పొందారు. అయితే ఒకరోజు అనుకోకుండా శిష్యులకు తమ ఉపన్యాసం చెప్తూ, మంచి మాటలు చెప్తూ, విద్యను బోధిస్తూ ఒక మాట కూడా అన్నారు. ఆ మాట విన్న తరువాత శిష్యులందరూ కూడా ఆశ్చర్యపోయారు. కొంతమంది అయితే ఏడుపుతో గురువుగారి పాదాల దగ్గరకు వచ్చి కూర్చున్నారు. ఇంతకీ ఆ యొక్క శిష్యులను బాధపెట్టిన మాట ఏమిటో తెలుసా? నేను ఈరోజు సాయంత్రం 5:30 గంటల నిమిషాలకు నా తనువును చాలిస్తాను అని చెప్పి ఆ గురువుగారు చెప్పిన మాట. ఎందుకంటే కొంతమంది మహానుభావులకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందిన వారికి ఎప్పుడు చనిపోతారో కూడా ముందుగానే తెలిసిపోతుంది కదా. వారు చావు అంటే భయపడరు. చావును కూడా ఈశ్వరుని యొక్క ప్రసాదంగా భావించి ప్రశాంతంగా చనిపోతారు. చావు కూడా వారికి ఒక యజ్ఞం లాంటిదే, ఒక యోగం లాంటిది అన్నమాట, ఒక తపస్సు లాంటిది. కనుక ఆ చావు కూడా ఆ గురువుగారిని వణికించలేదు. కనుక ఈ మాట విన్న ఆ యొక్క శిష్యులు తమకు ఎంతో ఇష్టమైన ప్రేమ అయిన గురువు తన నుంచి దూరమైపోతారు అనే మాట విని తట్టుకోలేకపోయారు. వద్దు గురువుగారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరు ఈరోజు మాతోనే ఉండాలి కదా, మా వెన్నంటి ఉండి మాకు మంచి విషయాలు నేర్పించాలి, మాకు ధైర్యాన్ని నేర్పించాలి. అలాంటి మాటలు మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టవద్దు గురువుగారు, మమ్మల్ని వదిలిపెట్టవద్దండి గురువుగారు అని చెప్పి అతని పాదాలు పట్టుకుని గురువుగారిని వేడుకుంటారు. అయితే ఆ మాటలు విన్న గురువుగారు, లేదు నాన్న, ఈరోజు నా యొక్క చివరి రోజు కనుక నన్ను ఏ విధంగా కూడా మీరు ఆపే ప్రయత్నం అనేది చేయవద్దు. మీరు నేను వెళ్ళిన తరువాత కూడా ఇలాగే మంచిగా ఉండాలి, మంచి దారినే ఎంచుకోవాలి, మంచి మాటలే మాట్లాడాలి, శాంతంగా ఉండాలి, ఆపదలో ఉన్నవారికి సహాయం చేస్తూ ఉండాలి, అనారోగ్య సమస్యలు వచ్చిన వారికి మన యొక్క మందులను ఇచ్చి తగ్గించాలి. నా తరువాత మీరే నా శిష్యులుగా ఒక మంచి పేరును, పలానా వ్యక్తి శిష్యులు అంటే ఇంత గొప్పవారు అని చెప్పి అనుకునే విధంగా ఒక గొప్ప పేరును సంపాదించుకోవాలి. ఇదే నా చివరి కోరిక అని చెప్తారన్నమాట. అయితే ఆ యొక్క శిష్యులతో కూడా కొంతమంది విలవిల్లాడిపోతారు. వాళ్ళు అనుకుంటారు, అయ్యో గురువుగారిని వదిలి మేము ఎలా ఉంటాము, మేము బతకలేము కదా. ఒక శిష్యుడు ఇలా చాలా తెలివైన అతను అనమాట. అతను ఉన్న ఆ వ్యక్తి లేచి, గురువుగారు మీకు ఎంతో ఇష్టమైన నారింజ మిఠాయి ఉంది కదా, ఆ నారింజ మిఠాయిని నేను పక్క ఊరుకు వెళ్ళి మీకోసం తీసుకుని వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి బయలుదేరి వెళ్ళి అలా బయలుదేరి వెళ్ళి ఆ యొక్క నారింజ మిఠాయిని సాయంత్రం 5 గంటలకు తీసుకుని వస్తాడు. అతను చనిపోవాలి అనుకున్న సమయం 5:30 నిమిషాలు. ఇక అప్పటి వరకు శిష్యులతో ఎంతో ఆనందంగా ఉన్నారు ఆ గురువుగారు. ఇక ఎప్పుడైతే ఈ శిష్యుడు ఇప్పుడు పక్క ఊరి నుంచి వెళ్ళి నారింజ మిఠాయి తీసుకుని వచ్చారు, ఆ నారింజ మిఠాయిని తీసుకుని ఆ యొక్క గురువు గారు చాలా సంతోషంగా, చాలా ఇష్టంగా, అసలు ఎంతో ఆస్వాదిస్తూ ఆ నారింజ మిఠాయిని తింటారు. అలా తిన్న తరువాత సరిగ్గా 5:30 గురువుగారు చనిపోతారు. అతను చనిపోయిన తర్వాత శిష్యులందరూ కూడా బోరు బోరున ఏడవడం మొదలుపెట్టారు. కానీ ఈ నారింజ మిఠాయి తెచ్చిన శిష్యుడు మాత్రం, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు, మనకు గురువుగారు వెళ్తూ వెళ్తూ కూడా ఒక సందేశాన్ని అందించి వెళ్ళారు, మనం ఎలా ఉండాలి అని చెప్పి వెళ్ళారు కదా అని చెప్పి చెప్తే, ఏమి సందేశం అందించారు? గురువుగారు చనిపోతారు అని చెప్పి నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు పక్క ఊరుకు వెళ్ళి నారింజ మిఠాయి తీసుకొచ్చి నువ్వు గురువుగారికి తినిపించావు. ఇలా తీపిని తినిపించావు అంటే నీకు గురువుగారు వెళ్ళిపోతున్నారు అని చెప్పి సంతోషమా? అసలు నీకు ఏమాత్రము కూడా గురువుగారు చనిపోతున్నారు అని చెప్పి బాధ లేదా అని చెప్పి అడిగేసరికి, అయ్యో గురువుగారు ఇంతకాలం మనకు నేర్పించింది ఏంటి? చావునైనా బ్రతుకునైనా ఒకేలాగా చూడగలగాలి. అప్పుడు గురువుగారు సరిగ్గా 5:30 తన యొక్క శరీరాన్ని వదిలి ఆత్మ వెళ్ళిపోయింది. అయితే 5:30 వరకు కూడా గురువుగారు సంతోషంగానే ఉన్నారు. ఆ యొక్క నేను తెచ్చిన నారింజ మిఠాయిని కూడా ఆస్వాదిస్తూ ఉన్నారు. చివరి సెకండ్ వరకు కూడా గురువుగారి మొహంలో బాధ అనేదే కలగలేదు. ఆ యొక్క చావును కూడా ఆయన శివప్రసాదంగా భావించారు. అంటే ఆ యొక్క చావు కూడా మనల్ని బాధ పెట్టకూడదు, ఈ చావును సైతం సంతోషంగా స్వీకరించగలగాలి, చివరి క్షణం వరకు కూడా ఆనందంగా గడపాలి అని ఆ సందేశాన్ని గురువుగారు చనిపోతూ మనకు అందించారు. మీరేమో బ్రతికి ఉంటాము అని చెప్పి మీకు తెలిసినప్పటికీ కూడా ఈ క్షణాన్ని ఆస్వాదించకుండా బాధపడుతూ గురువుగారు చెప్పింది ఏంటి, మీరు చేసేది ఏంటి అని చెప్పి ఆ యొక్క శిష్యుడు అడిగేసరికి అందరూ కూడా నోరెళ్ళ పెడతారు. ఆ యొక్క గురువుగారు చెప్పాలి అనుకుంటున్నటువంటి ఆ యొక్క సందేశం రూపంలో ఉన్న ఆంతర్యాన్ని గ్రహించి నిజమే కదా అని చెప్పి ఆయన శరీరానికి చక్కగా అంత్యక్రియలు జరిపించి అక్కడ తోటివారు ఆ యొక్క గురువు గారిని వదిలేస్తారన్నమాట. వదిలేస్తారు అంటే ఆ యొక్క శరీరాన్ని వదిలేస్తారు. ఆయన చెప్పిన మాటలు, ఆయన చెప్పిన నీతి పలుకులు, ఆయన చెప్పిన ధైర్యం ఇవన్నీ కూడా వారితో ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాయి. ఆ గురువు గారికి ఇచ్చే విలువ అనేది గురువుగారికి ఎన్నడూ ఎప్పుడు కూడా శిష్యులు ఇస్తూనే ఉంటారు. అయితే ఇక్కడితో కథ ముగిసింది. ఈ కథ ద్వారా సాయినాథుడు మనకు చెప్పను అనుకుంటున్నటువంటి నీతి ఏంటో తెలుసా తల్లి? కథలో విన్నట్లుగా చివరి క్షణం వరకు కూడా ఆ గురువు సంతోషంగా ఉన్నారు. ఆఖరి సెకండ్ వరకు కూడా తను తనకు ఇష్టమైన ఆహారాన్ని తీసుకుని చనిపోయారు. ఎక్కడా కూడా తనకు భయపడటం కానీ, అంత మాత్రమే కాదు తను వెళ్ళిపోతున్నాను అని బాధ కానీ ఆయన చేయలేదు. కనుక దీని ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, జీవితంలో నువ్వు కొన్ని కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు, కొన్ని బాధలను కూడా అనుభవిస్తూ ఉన్నావు. కష్టం వచ్చినప్పుడు ఏడుస్తున్నావు, సంతోషం వచ్చినప్పుడు నవ్వుతున్నావు. మరి ఈ సంతోషం ఎక్కువ కాలం నీతో నిలవదేమో అని చెప్పి భయపడిపోతూ ఉన్నావు. ఏది ఏమైనప్పటికీ కూడాను బిడ్డ, నిన్ను నేను పూర్తిగా పరిశీలించిన తరువాత నాకు అర్థమైన విషయం ఏంటి అంటే కనుక, నువ్వైతే సంతోషంగా లేవు అని చెప్పి. ఎందుకు సంతోషంగా లేవు అంటే దాని వెనుక ఎన్నో రకాలైనటువంటి కారణాలు ఉండవచ్చు, అనేక రకాలైన బాధలు కూడా నీకు ఉండవచ్చు. కానీ నువ్వు సంతోషాన్ని వెతుక్కోవటం ఎన్నో మార్గాలు కూడా ఉన్నాయి. ఏ మార్గాన్ని ఎంచుకున్నా కానీ నీ యొక్క బాధల్లో నుంచి ఒక 10% అయిన బాధ అనేది తగ్గుతుంది. అదే నువ్వు 10 మార్గాలను ఎంచుకుంటే 10 పదులు 100 బాధ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఏదైనా సరే కానీ నీ యొక్క ఆలోచన నీ శక్తిలోనే ఉంటుంది. కనుక చనిపోతాము అని చెప్పి తెలిసి కూడా సంతోషంగా బ్రతకగలిగే మీరు ఇప్పుడు వచ్చిన ఈ చిన్న కష్టాన్ని చూసి దిగులు పడకూడదు, భయపడకూడదు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అది నీకు ఏదో ఒక విధంగా నేర్పించే వెళ్తుంది. నిన్ను ధైర్యంగా ఉండమని చెప్పి నేర్పిస్తుంది. నీకు మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏ విధంగా ఉండాలో కూడా చెప్పి వెళ్తుంది. నువ్వు ఎవరితో ఎలా నడుచుకోవాలి, నువ్వు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరు నీవారు, ఎవరు పరాయి వాళ్ళు అనేది కూడా నీకు నేర్పించే వెళ్తుంది. డబ్బు యొక్క విలువను నేర్పిస్తుంది, జాగ్రత్తను నేర్పిస్తుంది, పొదుపు నేర్పిస్తుంది. అంతేకాకుండా రక్త సంబంధం యొక్క విలువలు నేర్పిస్తుంది. పరాయి వాళ్ళ యొక్క స్వార్థాన్ని కూడా చూపిస్తుంది.
అన్నింటినీ నేర్పించి ఈ కష్టాలు నువ్వు ఒక గురువుగా భావించాలి తప్ప వాటిని నువ్వు అసహ్యించుకుని దూరంగా పరిగెత్తకూడదు. కష్టం వెనుకాలే ఆనందాలు కూడా ఉంటాయి. చీకటి వెనుకాలే వెలుతురు ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఈ జీవితంలో ఏది శాశ్వతం కాదు. చివరకు ప్రాణాలు కూడా శాశ్వతం కాదు. రేపో మాపో పోయే ప్రాణాల కోసం ఇంత ఆలోచన దేనికి? అంత దిగులు దేనికి? నువ్వు దేనికోసం బాధపడకుండా నువ్వు ఉన్నన్నాళ్ళు కూడా నీతో పాటు ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచుతూ నువ్వు సంతోషంగా ఉంటూ ఉండాలి అని నీ మనసును కుదుటపరుచుకో. అంతేగాని ఉన్నన్నాళ్ళు ఎవరో ఒకరిని ఇబ్బంది పెడుతూ నువ్వు ఇబ్బంది పడుతూ దిగులు పడుతూ దీనికమ్మా ఏమి సాధించాలి అని చెప్పి నీ ఆలోచన ఏది పోగొట్టుకున్నావు అని చెప్పి నీది బాధ చెప్పు. ఒక్కసారి ఆలోచించుకో. ఇప్పుడు వచ్చే బాధలు ఎవరి కోసమో, పడే తపన ఎవరి కోసమో, ఆలోచించే ఆలోచనలు ఇవన్నీ కూడా నీకు అవసరమా చెప్పు. నీదేంటో నువ్వు చూసుకో. నీ తల్లిదండ్రులను, నీ కడుపును పుట్టిన బిడ్డలను, నిన్ను కట్టుకున్న వాడిని, నీ కుటుంబాన్ని చూసుకో. వారు నీకు ఎంత ప్రేమను చూపిస్తున్నారో అంతకు రెట్టింపు ప్రేమను నువ్వు చూపించు. ఎదుటి వారితో ఎవరితో కూడా గొడవకు దిగకూడదు. నీ మనసు గందరగోళంగా ఉన్నంత మాత్రాన ఒకరితో గొడవ పడకు. దిగితే ఇంకా ఆ మనసు గందరగోళంగా తయారవుతుంది తప్ప బాధ నుంచి నువ్వు ఉపశమనం అనేది నీకు లభించదు. కనుక చిన్న చిన్న గొడవలు అనేవి నీ ఇంట్లో జరుగుతూ ఉంటాయి. ఒక్కసారి ఆ గొడవ పడకుండా చూడు, నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అది 10 రోజులు పడకుండా చూడు, నువ్వు పడుతున్న ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారం కూడా చూపిస్తుంది. ఒకరు నువ్వు చెప్పిన మాటలు ఆలకించడం లేదు అంటే అది వారి కర్మ అని చెప్పి అక్కడితో వదిలిపెట్టాలి తప్ప నువ్వు మారు, నువ్వు మారు, నువ్వు మారు అని చెప్పి అడిగితే, బ్రతిమలాడితే, వారు కాళ్ళ మీద పడితే వారు మారరు తల్లి. ఎవరి కర్మానుసారం వారు అనుభవించక తప్పదు. నీది నువ్వు చూసుకోవడమే ఇక్కడ ముఖ్యం. కనుక ఇప్పటి నుంచైనా, ఈ రోజు నుంచి అయినా సరే కానీ నువ్వు నా పాదాలను తాకినావు కనుక నీ యొక్క కర్మలన్నింటినీ కూడా నేను దూరం చేసి పూర్తి బాధ్యత నాదే, నేనే తీసుకున్నాను. నేను చెప్పిన ఈ మాటలను నువ్వు అనుసరించాలి. కేవలం అనుసరించడం మాత్రమే కాదమ్మా, ఆచరణలో కూడా పెట్టాలి. ఏం చేయాలి అంటే కనుక నీ మాట వినని వారు నీకు ఎంత దగ్గర వాళ్ళైనా సరే కానీ వారిని దూరంగా ఉంచు. వారికి చెప్పి పదే పదే మార్చే ప్రయత్నం అనేది మానుకో. దీనివల్ల నీ మనసులో గందరగోళం అనేది కొంతవరకు తగ్గుతుంది. ఎవరైతే నిన్ను చిన్న చూపు చూస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో ఎవరైతే నీకు విలువను గౌరవాన్ని ఇవ్వడం లేదో అటువంటి వారికి నువ్వు కూడా ఎటువంటి విలువను గౌరవాన్ని ఇవ్వవద్దు. వారిని కూడా నువ్వు అలాగే చూడడం మొదలుపెట్టు. దానివల్ల నీకున్న విలువ నువ్వు పెంచుకున్నట్లు అవుతుంది. ఇక అంతేకాకుండా వచ్చే ఆదాయం గురించి కానీ లేదా పోయే నష్టాన్ని గురించి కానీ దేని గురించి కూడా పట్టించుకోకు. నీ యొక్క విధిలో నువ్వు ఎంతవరకు అనుభవించాలి అని చెప్పి రాసి పెట్టి ఉంటుందో అంతవరకు మాత్రమే నీకు దక్కుతుంది. నువ్వు ఎంత ఆరాటపడినా ఎంత పోరాటం చేసినా నీది కానిది ఏది కూడా ఎప్పటికీ కూడా నీ సొంతం కాలేదు. నీదైనది ఎన్ని కత్తులు అడ్డం పెట్టినా అడ్డం ఉండదు, నిన్ను చేరక మానదు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. డబ్బు యొక్క విలువను తెలుసుకో. డబ్బు అంటే సమాజంలో ఎటువంటి గౌరవం దొరుకుతుందో, ఎటువంటి మర్యాద దొరుకుతుందో నీకు బాగా తెలుసు. కనుక కష్టపడి పనిచేయడం నేర్చుకో. ఆ వచ్చిన ధనాన్ని నీ యొక్క అవసరాలకు, నీ ఇంట్లోకి మిగిలిన వారిని ధనం పొదుపు చేసుకుంటాం నేర్చుకో. అది నీ యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అంత మాత్రమే కాదు, నీ యొక్క కుటుంబ సభ్యులలో నీకు అంటే నీకు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ కూడాను నీ వారు కాని వారు కొంతమంది ఉంటారు చూడు, వారిని మాత్రం ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచు. ఎందుకంటే నీ వారు కాని వారు నువ్వు కాళ్ళ మీద పడ్డా కూడా వారు నీ వారు కానే కాలేరు. తల్లి, ఈ ఉన్న చిన్న జీవితంలో వారేమనుకుంటారో వీరేమనుకుంటారో, లేదా వారిని మారుద్దాం వీరిని మార్చేద్దాం, వారి మీద నేను ఇంతటి ప్రేమను చూపిస్తున్నాను కదా, వారు కూడా నా మీద ఇంత ప్రేమను చూపించాలి అని చెప్పి అనుకోవడం, ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే మనసును బాధ పెట్టే విధంగా ఉంటాయి. వీటి యొక్క ఆలోచనల వల్ల నీ మనసు పూర్తిగా కృంగిపోతుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఏ పని చేసినా చేయాలి అనిపించదు. ఎప్పుడైనా సరే కానీ ఒకరి మీద నువ్వు ప్రేమను చూపిస్తున్నావు అంటే వారు కూడా నీ మీద అంత ప్రేమను చూపిస్తేనే వారు నీ వారు. అప్పుడు నువ్వు వారిని పట్టుకుంటే అర్థం ఉంటుంది. కానీ వారు నిన్ను లెక్క చేయకుండా అవసరాలకు మాత్రమే వాడుకుని తరువాత పక్కకు పెట్టేస్తూ ఉన్నారు అంటే వారికి నీ మీద ఎటువంటి శ్రద్ధ అనేది లేదు అని కూడా అర్థం. అటువంటి వారిని నువ్వు ఎంత దూరం పెట్టాలి అనుకున్నా పట్టుకోలేవు. ఈ విషయాన్ని నువ్వు తప్పనిసరిగా గుర్తుపెట్టుకో తల్లి. 32 గంటల్లో నీలో ఈ మార్పులన్నీ కూడా జరిగి తీరాలి. ఎప్పుడైతే నీలో ఈ మార్పులు అనేవి జరుగుతాయో అప్పుడు నీ శరీరం నువ్వు చెప్పిన మాట వినడం మొదలు పెడుతుంది. నీకు ధనం రావడం అనేది మొదలు పెడుతుంది. ఎవరు అయితే ఎప్పుడు ఆలోచించుకుంటూ ఏదో కోల్పోయినట్లుగా ఉంటూ ఇంట్లో గొడవలు పడుతూ మనస్సు అంత లేకుండా తమ ఆత్మను సైతం తాము హింసించుకుంటూ ఉంటారో అటువంటి వారికి ధనలక్ష్మి అనేది అనుగ్రహించదు. కనుక 32 గంటల సమయం నీ ఈ సమయంలో గనక నువ్వు మారితే నువ్వు ఎప్పుడైనా సరే కానీ 100 కాదు 1000 కోట్లకు కూడా నువ్వు అధిపతిగా మారగలుగుతావు. బిడ్డ, ఆ మార్పు నీలో నుంచి రావాలి. నీవు ఎవరైతే ధనం అనేది నీ దగ్గర తీసుకుని నీకు ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారో అటువంటి వారు సైతం వచ్చి నీకు ధనాన్ని ఇచ్చే వెళ్తారు. నువ్వు చేస్తున్న పనిలో 3 పువ్వులు 6 కాయలుగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ యొక్క అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవాలి. ఏదైనా కావాలని కోరుకుంటున్నావా? ఉద్యోగం సమస్య తీరిపోతుంది. ఈ జీవితం అనేది ఒక్కసారి కనుక నువ్వు కోల్పోతే మళ్ళీ జన్మిస్తావో లేదో కూడా తెలియదు. అది ఎవరైనా సరే కానీ కాబట్టి ఉన్న జీవితాన్ని నిర్లక్ష్యం చేసుకోకూడదు. లేనిపోని ఆలోచనలతో గడపకూడదు. ఏవో ఆశించి అవి దక్కలేదు అని చెప్పి బాధపడకూడదు. ప్రతిదీ కూడా నీ దగ్గరకు వచ్చేది ఏదైనా సరే కానీ భగవంతుని అనుగ్రహం మేరకు మాత్రమే వచ్చింది అని చెప్పి దాన్ని ప్రసాదంగా భావించి దాన్ని స్వీకరించి ఆనందంగా ఉండడం నేర్చుకో. ఇవేనమ్మా జీవిత సత్యాలు తల్లి అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశంలో ఉన్న ఆంతర్యాన్ని మీరందరూ కూడా గ్రహించారు. మీ అందరికీ కూడా నచ్చింది, గొప్ప ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరి మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. వెంటనే మీకు ఈ ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నారా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు అందరికీ ఆ సాయినాథుని ఆశీస్సులు, ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ అందరిపైన నిండుగా మెండుగా ఉండాలని ఆ బాబావారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ అందరినీ మరలా కలుసుకునేంత వరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.